అందరికీ నమస్కారం. మన జాబ్స్ అండ్ కోర్స్ కార్యక్రమంలో ఈ వారం భారతీయ విద్యార్థులు విదేశీ విశ్వవిద్యాలయాల్లో విద్యకున్న అవకాశాలేంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మన జాబ్స్ అండ్ కోర్స్ కార్యక్రమం వివరించబోతోంది. మన దేశం నుంచి వెళ్లి విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇటీవలి అధ్యయనం ప్రకారం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లలో అత్యధిక సంఖ్యలో భారతీయ విద్యార్థులు విదేశీ విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసిస్తున్నారు. విద్యార్థులు ప్రధానంగా యునైటెడ్ స్టేట్స్, కెనడా, ఆస్ట్రేలియా మరియు యునైటెడ్ కింగ్డమ్లకు వెళ్తున్నారు. Germany, Singapore, Russia, Philippines, France మరియు న్యూజిలాండ్లతో సహా అభివృద్ధి చెందుతున్న దేశాలకు వెళ్తున్నారు. పెరుగుతున్న డిమాండ్ను తీర్చడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రధాన విశ్వవిద్యాలయాలు ఎక్కువ మంది విద్యార్థులను ఆకర్షించడానికి మరియు విద్యార్థుల సమస్యలను పరిష్కరించడానికి విద్యార్థుల వసతి, మౌలిక సదుపాయాలలో పెట్టుబడి పెట్టవలసిన అవసరం ఉందని గుర్తించాయి. ఈ 5 కంట్రీల్లో చదివేందుకే స్టూడెంట్స్ ఆసక్తి. ప్రస్తుత పరిస్థితుల్లో విదేశీ విద్యపై చాలా మంది భారత విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు. బ్యాంకులు సులభంగా education లోన్లు ఇవ్వడం, విదేశాల్లో అవకాశాలు, విద్యా సంస్థల్లో అడ్మిషన్లకు యాక్సెస్ లభించడం ఇందుకు కారణాలుగా చెప్పుకోవచ్చు. విదేశీ విద్య ద్వారా కొత్త సంస్కృతిని ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం కూడా లభిస్తోంది. అయితే overseas education కోసం భారత విద్యార్థులు కొన్ని దేశాలకే ప్రాధాన్యమిస్తున్నారు. ముఖ్యంగా 5 దేశాలను చాలా మంది సెలెక్ట్ చేసుకుంటున్నారు.
విదేశాల్లో చదువుకోవాలి చాలామంది విద్యార్థుల కల ఇది. అభివృద్ధి చెందిన దేశాల్లో విద్యాభ్యాసం ఖర్చుతో కూడుకున్నదే. ఈ వ్యయాన్ని భరించేందుకు పెట్టుబడులతో జమ చేసిన మొత్తంతో పాటు విద్యా రుణం తీసుకుని తమ పిల్లల కలలు నెరవేర్చుకునేందుకు తల్లిదండ్రులు ప్రయత్నిస్తూ ఉంటారు. దేశంలో, విదేశాల్లో వృత్తిపరమైన లేదా సాంకేతిక ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు తగిన ఆర్థిక సహాయాన్ని అందించేందుకు భారత ప్రభుత్వం భారతీయ రిజర్వ్ బ్యాంక్, ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్లతో కలిసి సమగ్ర రుణ పథకాన్ని రూపొందించింది. దీని ద్వారా కళాశాల, హాస్టల్, పరీక్ష, లేబొరేటరీ ఫీజులు, పుస్తకాల ఖర్చు, పరికరాలు, క్యాష్ అండ్ డిపాజిట్లతో పాటు అనుమతించిన మేరకు బిల్డింగ్ ఫండ్, రిఫండబుల్ డిపాజిట్ అవసరాలకు రుణం పొందవచ్చు.
ఈ పథకం ద్వారా దేశీయంగానే కాకుండా విదేశాల్లోని పాఠశాలలు, కళాశాలలో ప్రవేశం పొందిన విద్యార్థులకు విద్యా రుణాన్ని అందిస్తారు. మేనేజ్మెంట్ కోటా ద్వారా ప్రవేశం పొందిన వారికి State Bank of India, Union Bank of India, HDFC బ్యాంక్తో సహా మరికొన్ని బ్యాంకులు విద్యా రుణాలను అందిస్తున్నాయి. క్యాపిటేషన్ ఫీజు, డొనేషన్ ఖర్చుల కోసం అప్పు రాదు. ప్రస్తుతం విద్యా రుణాల కోసం క్రెడిట్ గ్యారంటీ నిధుల ద్వారా 7.50 లక్షల రుణం ఎటువంటి పూచీకత్తు లేకుండా పొందవచ్చు. త్వరలోనే ఈ పరిమితిని 10 లక్షల వరకు పెంచే ప్రతిపాదనలు కనిపిస్తున్నాయి. ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ సహా కొన్ని ఇతర బ్యాంకులు ఎంపిక చేసిన కళాశాలలో చేరే విద్యార్థులకు 40 లక్షల నుంచి 50 లక్షల వరకు ఎలాంటి పూచీకత్తు అవసరం లేకుండానే రుణాలు ఇస్తున్నాయి. విదేశాల్లో ఉన్నత విద్య చదివే విద్యార్థులకు ఆర్థిక చేయూత అందించేందుకు అంబేద్కర్ విదేశీ విద్యా పథకం రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానుంది. విదేశీ విద్యా పథకాన్ని గత ప్రభుత్వ హయాంలో SC, ST, BC, minority, EBC, Kapu, ఇతర సామాజిక వర్గాలకు చెందిన విద్యార్థులకు అమలు చేశారు. టాప్ 200 విదేశీ విశ్వవిద్యాలయాల్లో సీట్లు సాధించిన వారందరికీ సంతృప్తికర స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేస్తామని ప్రకటించింది. అమెరికా అన్ని రంగాల్లో మంచి వృద్ధి సాధించింది. ప్రపంచ ప్రసిద్ధి పొందిన యూనివర్సిటీలు ఇక్కడ చాలా ఉన్నాయి. విభిన్న education యాక్టివిటీస్తో పరిశోధన అవకాశాలకు అమెరికా గుర్తింపు పొందింది. అందుకే భారత విద్యార్థుల్లో ఎక్కువ మంది ఇక్కడ చదువుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. హార్వర్డ్, ఎంఐటి, స్టాన్ఫోర్డ్ వంటి వరల్డ్ టాప్ క్లాస్ యూనివర్సిటీలు ఉండడంతో ఉన్నత విద్య కోసం యునైటెడ్ స్టేట్స్ భారతీయ విద్యార్థులకు బెస్ట్ ఆప్షన్గా మారింది. ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జి వంటి టాప్ మోస్ట్ యూనివర్సిటీలు ఉండడంతో భారత విద్యార్థులకు యూకే బెస్ట్ education డెస్టినేషన్గా మారింది. ఇక్కడ education సిస్టమ్ అద్భుతంగా ఉంటుంది. హ్యూమానిటీస్, స్టెమ్ రంగాల్లో వివిధ రకాల కోర్సులను చాలా తక్కువ వ్యవధిలో పూర్తి చేయవచ్చు. అయితే ఖర్చు భారీగా ఉంటుంది. overseas education కోసం భారతీయులు యూకేకి ప్రాధాన్యత ఇవ్వడంలో సాంస్కృతిక వైవిధ్యం, చారిత్రక నేపథ్యం, ప్రాక్టికల్ లెర్నింగ్ వంటి అంశాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. హై క్వాలిటీ education కారణంగా కెనడాకు ఇండియన్ స్టూడెంట్స్ వెళ్తున్నారు. రీసెర్చ్ ఇన్సెంటివ్ యూనివర్సిటీలకు ఈ దేశం ప్రసిద్ధి పొందింది. సరికొత్త ఆవిష్కరణలపై పరిశోధనలు చేయడానికి విద్యార్థులకు అవకాశాలు ఇక్కడ పుష్కలంగా ఉంటాయి. స్కాలర్షిప్లతో ఉన్నత విద్యను పూర్తి చేయవచ్చు. ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ప్రధానంగా టొరంటో, వాంకోవర్, మాంట్రియల్ వంటి నగరాలు అంతర్జాతీయ విద్యార్థుల మనుగడకు అనుగుణంగా ఉంటాయి. ఈ నగరాలు అద్భుతమైన జీవనశైలిని అందిస్తాయి.
టాప్ క్లాస్ యూనివర్సిటీలు, అద్భుతమైన జీవన ప్రమాణాలు, మంచి పరిశోధన అవకాశాలతో ఆస్ట్రేలియా పెద్ద సంఖ్యలో భారతీయ విద్యార్థులను ఆకర్షిస్తుంది. ఈ దేశం ప్రధానంగా ఇంజనీరింగ్, బిజినెస్, హెల్త్ కేర్ వంటి రంగాల్లో అకాడమిక్ ఎక్సలెన్స్కు పేరుగాంచింది. అందుకే భారత విద్యార్థులకు నాలుగో overseas education డెస్టినేషన్గా ఆసీస్ మారింది. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా లభిస్తుండటంతో ఇక్కడ చదువుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. జర్మనీ బడ్జెట్ రేంజ్ education కు జర్మనీ పెట్టింది పేరు. ఇక్కడ క్వాలిటీ education ఉంటుంది. అందుకే తక్కువ ఖర్చుతో విదేశీ విద్య పూర్తి చేయాలనుకునే భారతీయ విద్యార్థులకు ఈ దేశం ఒక ఆప్షన్గా మారింది. ఇంజనీరింగ్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ ప్రోగ్రాంలకు జర్మన్ యూనివర్సిటీలు గుర్తింపు పొందాయి. ఇంటర్న్షిప్లు, పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ చదువు కొనసాగించవచ్చు.
వార్నరా overseas ఫౌండర్ మనోజ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. మరి విదేశీ విద్య గురించి, విదేశాల్లో చదువుకోవాలంటే ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది, ఒక్కసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
హలో అండి.
సార్, ప్రతి విద్యార్థికి విదేశాల్లో చదువుకునే కల, కోరిక చాలామంది విద్యార్థులకు ఉంటుంది. మరి విదేశాల్లో చదువుకోవాలంటే ఎలాంటి ప్రాసెస్ ఉండాలి సార్?
సో, ఇక్కడ మనం ఏ స్టూడెంట్ గానీ, ఏ తెలుగు స్టూడెంట్ గానీ, let's say A student అయినా కూడా వేరే కంట్రీకెళ్ళి చదువుకోవడానికి 5 టాప్ రీజన్స్ ఉన్నాయండి. దానిలో ఫస్ట్ వచ్చేసి సేఫ్టీ అండ్ డైవర్సిటీ అంటాం దాన్ని. సో, సేఫ్టీ అంటే ఏంటంటే, సో, అక్కడ మనం ఎళ్లి చదువుకునేటప్పుడు ఎంత సేఫ్ ఆ కంట్రీ. సో, డైవర్సిటీ అంటే ఎన్ని కంట్రీస్ నుంచి విద్యార్థులు ఉన్నారు, so that we feel safe అనమాట. సో, సెకండ్ రీజన్ వచ్చేసి post study work visa. So, ఒక్కొక్క కంట్రీ ఒక్కొక్క వీసా ప్రాసెస్ ఉంటదనమాట. సో, కొంతమందికి 2 ఇయర్స్ ఆఫ్ education తీసుకున్న తర్వాత 3 ఇయర్స్ వర్క్ చేసుకునే ఆప్షన్స్ ఉంటాయి. కొన్ని కంట్రీస్‌కి 5 ఇయర్స్ ఆప్షన్స్ ఉంటాయి. కొన్ని కంట్రీస్‌కి 10 ఇయర్స్ ఆప్షన్స్ ఉంటాయి. So, depends upon the country అనమాట. సో, థర్డ్ వచ్చేసి వీసా ప్రాసెస్. సో, ఈ వీసా ప్రాసెస్ ఏంటంటే, so, how long it will take. So, visa కొన్ని కంట్రీస్‌కి within a span of let's say UK తీసుకోండి. యూకేకి మీకు అన్ని IELTS exam or GRE, GMAT రాసి ఉంటే మీరు within a span of 6 months, 6 to 5 మంత్స్‌లో వెళ్ళిపోవచ్చు. Even if you don't have, అంటే జీఆర్ఈ, జీమాట్ లాంటి ఎగ్జామ్స్ మీరు రాయలేకపోయినా కూడా, సో, కొన్ని యూనివర్సిటీస్ ఉంటే అవి యాక్సెప్ట్ చేస్తాయి అనమాట, without GRE or GMAT exams లేకుండా కూడా. సో, దానిలో ఏంటంటే అట్లాంటి యూనివర్సిటీకి మీరు 1 ఆర్ 2 మంత్స్‌లో వెళ్ళిపోవచ్చు.
సో నెక్స్ట్ వచ్చేసి accommodation and cost of living. మనం చదువుకునే ఈ 2 years or 1 year of స్పాన్లో so మనకి ఎంత ఖర్చు అవుతుంది, సో ఉండడానికి, for food, for bed, so మన బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్నిటికీ ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా ఒక కన్సిడరేషన్ అండి. సో ఫిఫ్త్ కన్సిడరేషన్ ఏంటంటే లాంగ్వేజెస్. సో అక్కడ లోకల్ లాంగ్వేజ్ ఏంటి, let's German లాంటి కంట్రీలో జర్మనీ కానివ్వండి, కెనడాలో రెండు లాంగ్వేజెస్ మాట్లాడతారు. Most talked is English, second is French. So అట్లా which language, అక్కడ ఉన్న లాంగ్వేజ్ మీకు వచ్చా లేదా అక్కడ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఉంటే ఆ ఇంగ్లీష్ ఆ లెవెల్లో మీరు మాట్లాడగలుగుతారా అనేది మీరు సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట.
ఓకే సార్, ప్రస్తుతానికి మన రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు అవ్వచ్చు, తెలుగు విద్యార్థులు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, మరి ఏ కంట్రీని ఎక్కువ చూస్ చేసుకుంటే బెటర్ అంటారు? అంటే అక్కడ చదువుకుంటే మా లైఫ్ సెటిల్ అయిపోతుందా అనుకునే విద్యార్థులకి ఏ కంట్రీ బెస్ట్ అంటారు సార్?
సో మా ఎవాల్యుయేషన్ ప్రకారం ఏంటంటే యూఎస్ఏ ఫస్ట్ వస్తుంది, UK, Canada, Australia and Germany. So మనం యూఎస్ఏని ఎందుకు కన్సిడర్ చేసుకున్నామంటే, let's say మీరు మార్నింగ్ లేవగానే ఏ స్టూడెంట్ అయినా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఓపెన్ చేస్తారు, రైట్? సో మనం స్టార్ట్ చేసిన ఇన్స్టాగ్రామ్ నుంచి పడుకునే వరకు చూసే యూట్యూబ్ వరకు whatever the technology company you take, so అది యూఎస్ఏ నుండి వచ్చిందనమాట. So USA is also a developed country. So మీరు ఏ కోర్స్ చేయాలనుకున్నా, టెక్నాలజీ చేయాలనుకున్నా, let's say journalism చేద్దాం అనుకున్నా కూడా you will get a course in USA. So A course అయినా సరే యూఎస్ఏలో మాత్రం ఓ యూనివర్సిటీ దానికి డెడికేటెడ్ కోర్స్ మాత్రం తప్పకుండా దొరుకుతుంది. సో అక్కడ ఉన్న టాప్ యూనివర్సిటీస్ లైక్ స్టాన్ఫోర్డ్, చాలా టాప్ యూనివర్సిటీస్ ఉన్నాయన్నమాట. స్టాన్ఫోర్డ్, ప్రిన్స్టన్, సో అలాంటి హార్వర్డ్, ఎంఐటి, సో అలాంటి టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. సో మీరు బిలియనీర్స్ లిస్ట్ కూడా మీరు కన్సిడర్ చేస్తే ఇలోన్ మస్క్ తీసుకోండి, బిల్ గేట్స్ తీసుకోండి, so who are like let's say like వరల్డ్లో ఉన్న almost 50 to 60% of the billionaires are from USA. So మా ఈ కన్సిడరేషన్లో ఏంటంటే యూఎస్ఏ ఫస్ట్ ప్రియారిటీ. అండ్ మన తెలుగు స్టేట్లో కన్సిడర్ చేసుకునే అంటే ఓన్లీ తెలుగు వాళ్ళే 1.2 మిలియన్, అంటే 1,20,00,000 మంది తెలుగు వాళ్ళే ఉన్నారు యూఎస్లో. సో అది USA first country. Second country వచ్చేసి యూకే. సో యూకేకి స్టూడెంట్స్ ఎక్కువగా వెళ్ళడం ఎప్పుడు స్టార్ట్ చేశారంటే బిఫోర్ ఫ్రీడమ్ అండి. సో ఇంతకుముందు బిఫోర్ ఫ్రీడమ్ ఏంటంటే బారిస్టార్ లండన్లో బారిస్టార్ చేస్తున్నాం అనే ఒక డైలాగ్ ఉంటుంది. సో అంటే 80s నుంచే స్టార్ట్ చేశారనమాట యూకే వెళ్ళి చదువుకోవడం. సో స్టార్టింగ్ లా నుంచి స్టార్ట్ అయింది, ఎందుకంటే బిఫోర్ ఫ్రీడమ్ మనకి బ్రిటిష్ లా ఉండేది. సో అక్కడ చదువుకునేవాళ్ళు. So now MBA is the most popular course in UK. So MBA చేద్దాం అనుకున్నా, బీబీఏ చేద్దాం అనుకున్నా, మేనేజ్మెంట్లో హ్యూమన్ రిసోర్సెస్ సంబంధించిన ఏ కోర్స్ చేద్దాం అనుకున్నా UK is the best decisions. అక్కడ కూడా మనకు చాలా like top most universities ఉన్నాయి, లైక్ ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ లాంటి universities. And like quality of life చాలా బాగుంటుంది అక్కడ.
ఇంకో విషయం వచ్చేసి education స్పాన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది యూకేలో. సో అండ్ మన ఇక్కడ ఇండియన్ education సిస్టమ్కి యూకే education సిస్టమ్కి వన్ బిగ్ డిఫరెన్స్ ఏంటంటే, సో మనం ఇక్కడ 80% థియరీ చదువుకుంటాం, 20% ప్రాక్టికల్ చేస్తాం. But there it's completely different అనమాట. 80% it's mostly practical and 20% it's theoretical, అలా ఉంటుంది. సో థర్డ్ కంట్రీ వచ్చేసి కెనడా. సో కెనడా మీరు హ్యాపీనెస్ ఇండెక్స్ తీసుకున్నట్టయితే, అంటే ప్రపంచంలో అత్యంత హ్యాపీగా ఉన్న దేశాల లిస్ట్ తీసుకున్నట్టయితే ఫస్ట్ వచ్చే దేశం ఏంటంటే కెనడా. సో కెనడాకి స్టూడెంట్స్ వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే quality of life. So first thing quality of life. Second thing ఏంటంటే ఇక్కడ నుంచి వేరే కంట్రీ వెళ్ళి సెటిల్ అవుదాం అనుకున్న వాళ్ళకి మాత్రం కెనడా ఈజియెస్ట్ పిఆర్. మీరు 2 ఇయర్స్ చదువుకొని 3 ఇయర్స్ అక్కడ జాబ్ చేసిన తర్వాత మీరు పిఆర్ అంటే పర్మనెంట్ రెసిడెన్సీకి అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు అక్కడ సిటిజన్షిప్ తీసుకోవడానికి ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. సో మీరు 5 ఇయర్స్ ఆఫ్ ఎడ్యుకేషన్లో మీరు దానికి అప్లై చేసేసుకోవచ్చు. సో అక్కడ కూడా చాలా టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ ఉన్నాయి, like University of Waterloo, University of Toronto, so అలాంటి యూనివర్సిటీస్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మన నెక్స్ట్ టాప్ కంట్రీ వచ్చేసి ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలో టాప్ లైక్ ఎక్స్పోర్ట్స్ అనమాట. ఐరన్ ఓర్ తీసుకోండి, అల్యూమినియా తీసుకోండి, let's ఇట్లాంటి మినరల్స్ ఏవైనా సరే. So Australia is the 60% producer and exporter, top most exporter of mineral ore. అంటే ఏ మినరల్స్ తీసుకున్నా, గోల్డ్, సిల్వర్ అలాంటి ఏ అల్యూమినియా, సో అట్లాంటి ఏ మినరల్స్ తీసుకున్నా ఆస్ట్రేలియా నుంచి చాలా ఇంపోర్ట్ అవుతాయి అన్నమాట. సో ఎవరైతే మైనింగ్లో కానివ్వండి, కన్స్ట్రక్షన్లో కానివ్వండి, ఫైర్ అండ్ సేఫ్టీలో కానివ్వండి, మాస్టర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ చేద్దాం అనుకుంటే Australia is the best option. And Telugu వాళ్ళ పాపులేషన్ కూడా చాలా ఉంటుంది అక్కడ. సో అక్కడ కూడా చాలా like top most universities ఉన్నాయి, like University of Melbourne, University of Sydney లాంటి టాప్ కాలేజెస్ ఉన్నాయి. సో తర్వాత మన like budget friendly option వచ్చేసి జర్మనీ. సో ఈ జర్మనీలో ఏంటంటే లెట్స్ మీరు 5 to 10 ల్యాక్స్లో మీ ఎంటైర్ మాస్టర్స్ ఫినిష్ చేసేయచ్చు. సో జర్మనీలో ఏంటంటే లైక్ మనం రోజు చూసే like popular cars like BMW, Mercedes Benz, Volkswagen లాంటి టాప్ మోస్ట్ పాపులర్ కార్స్ అన్నీ కూడా జర్మనీలోనే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే let's if you're మీరు మెకానిక్స్ చదువుతున్నట్టయితే మీకు బెస్ట్ ఆప్షన్ జర్మనీ అండి. ఎందుకంటే what ever మీరు ఏ కంపెనీ బ్రాండ్ తీసుకోండి, టాప్ ఆటోమేకర్ తీసుకోండి వరల్డ్లో, సో ఆడి కానివ్వండి, బెంట్లీ కానివ్వండి, రోల్స్ రాయ్స్ కానివ్వండి, BMW, they are manufactured or either engineered in Germany. So Germany only like not only for mechanical students but మిగతా వాళ్ళందరూ కూడా చాలా మంచి ఆప్షన్స్ ఉంటాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. 5 to 10 ల్యాక్స్లో మీకు ఎంటైర్ మీ education కంప్లీట్ అయిపోతుంది అనమాట అక్కడ. సో మీ మాస్టర్స్ ఫీజ్ అంతా కూడా 5 to 10 ల్యాక్స్లో మీ ఫినిష్ చేసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ఆప్షన్ ఒకటి జర్మనీ అనమాట.
ఓకే సార్, విదేశీ విద్య గురించి చాలా విషయాలు తెలియజేశారు. Thank you so much.
చూశారు కదండి, ఇది ఈ వారం మన జాబ్స్ అండ్ కోర్స్ కార్యక్రమం. ఈ మన కార్యక్రమంలో చెప్పిన విషయాలను ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని ఆశిస్తూ నెక్స్ట్ వీక్ మరొక కొత్త నోటిఫికేషన్లతో మళ్ళీ మీ ముందుంటుంది జాబ్స్ అండ్ కోర్స్.